మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లి శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలో తవ్వకాలు జరగడం అనేటువంటిది జరిగింది. ఇదైతే పూర్తిగా గుప్త నిధుల కోసమే తవ్వకాలు జరిగాయని గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతకేం జరిగిందో తెలుసుకుందాం. నమస్కారం అండి. ప్రస్తుతం అయితే ఈ ప్రాంతాన్ని మనం చూసినట్లయితే భారీగా దీంట్లో లోతుగా తవ్వడం అనేటువంటిది జరిగింది. దీంట్లో గుప్త నిధులు వెళ్ళాయనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, మీరు ఏమనుకుంటున్నారు?
ఇది బుధవారం మాపు వచ్చి తీసిండ్లు. ఇటువంటి మాకు చిలక మీద కూడా ఐదారు తీసిండ్లు, కానీ మేము వాటిని పట్టించుకోలే. ఇంతలో దిగలే అవి. ఇది మొన్న ఇంతలో దిగింది. ఇదే చూసుకుంటాను. ఇదే మేము ఇది వెనకడ మాత్రమే చెన్నపట్నం అన్నారట మా తాతలు. యుగం మునిగిపోయిందట చెన్నపట్నం అని, సన్నూరు చెన్నపట్నం అని పేరు పోయిందట అప్పుడు.
మరి ఈ ప్రాంతంలోనే తవ్వకాలు ఎందుకు జరిగినాయి అనుకుంటారు మీరు?
అవకతవకలు అంటే మరి మేము మా చుట్టుపక్కల కూడా చేసి ఇట్లా చేసిండ్రు పోయిండ్లు. ఇది మాత్రం వాస్తవంగా ఇంత లోతుతో తీసేసిండ్లు.
అంటే గుడి ఇక్కడిని ఈ ప్రాంతం నుంచి గుడి అయితే అర కిలోమీటర్ దూరంలో ఉంది.
తీసి ఏం దొరికిందో ఇంట్లో మాకు లేదు. ఉన్నది.
మరి ఈ ప్రాంతంలో గుప్త నిధులు ఉంటాయని ఎందుకు అట్లా జరిగి ఉండొచ్చు?
అక్కడక్కడ తిరిగిండ్లండి. తిరిగి మొత్తం పొగలు తీసిండ్లు. మా దొరవాడ అయితే ఇరవై ఎకరాలు తీసిండ్లు. ఈ అందులో మరి ఏం దొరికిందో ఏం పోయిందో మాకు అది తెలియదు. ఇది మాత్రం మొన్న వచ్చింది, ఇది తీసింది మాత్రం జనం అంత వచ్చింది, అనుమానం వస్తుంది మరి వాళ్ళకు.
దొరికినట్టు అనుమానం వస్తుంది.
ఈ ఆలయం కింద ఎన్ని ఎకరాల భూమి ఉంది? ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ భూమి కూడా ఈ ఆలయం పరిధిలోనేదేనా?
ఏడు వందల ఎకరాల భూమి ఉంది.
ఈ ఆలయం పరిధి అంటే ఏడు వందల ఎకరం భూమి ఉంది అది ఇక్కడ ఆలయం. ఈ ఆలయం కొంత దేవుని భూమి ఉన్నది, కొంత పట్టా భూములు ఉన్నాయి ఆసాములు. ఈడ
అంటే గతంలో ఎప్పుడైనా ఇలాంటి తవ్వకాలు జరిగినాయా? ఇదే మొదటిసారా?
దొరికి ఇంతకుముందు నరికి నడిచినాయి, చాలా నడిచినాయి ఇటువంటి.
చాలా
మేము కూడా గమనించుకోలే ఇట్లా. ఇదే శివుని గుళ్ళో కూడా బండలు లేవాటి కూడా పోయిందట. మేము కూడా సప్పుడు చేయలేదు, మాకు తెలియదు. ఇంత లోతు మాత్రం ఇది విపరీతంగా కనపడ్డది. ఇది
మీ భూములు ఏ ప్రాంతంలో ఉన్నాయి? ఈ సమీపంలో ఉన్నాయా, దూరంగా ఉన్నాయా?
ఇక్కడ చుట్టూ మరి
చుట్టూ మొత్తం ఊరు పడితే మొత్తం చుట్టూ వీనే ఉన్నాయి మా భూములు. దేవుని గుడి చుట్టూ ఉన్నాయి, దేవుని భూమిని భూమి మా పట్టా భూములు కూడా ఉన్నాయి చుట్టూ.
అంటే మీరు దీన్ని ఎప్పుడు చూసిర్రు?
ఈ తవ్విన దానికి పది ఎకరాలు
ఇది బుధవారం నైట్ చూసింది, పొద్దుగాల చూసిండ్రు. బుధవారం రోజు తెల్లారి గట్ల చూసిండ్రు. ఇక్కడికి వచ్చే వరకు ఈ పిల్లాడే నారకాడికి వచ్చి చూశారు.
ఇక్కడ నారు పోసిన అబ్బాయి వచ్చి
తెల్లగారికి ఇది తీసి ఉన్నట్టున్నది. గది సంగతి.
అంటే గతంలో మీరు ఎప్పుడన్నా ఇలాంటివి చేసినప్పుడు ఏమన్నా దొరికినటువంటి అనుమానాలు ఉన్నాయా?
మాకు అనుమానం లేదండి, ఏ అనుమానం లేదు. వాళ్ళు తవ్వుకున్నా పోతాను కానీ మేమైతే దాంట్లో దొరికింది దూరంగా మాత్రం మాకు అనుమానం లేదు.
ఏమేమి వేసిర్రు ఇక్కడ? ఇప్పుడు ఏమేమి చూసిర్రు మీరు ఇక్కడ?
అలా కొబ్బరికాయలు ఉన్నాయి, కుంకుమ ఉన్నది, పసుపు ఉన్నది, గుమ్మడికాయ పలుకు వచ్చిన వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి, తాగినాయి, సీలే సీలెట్లు ఉన్నాయి, బీడీలు సీలెట్లు అని కాల్చుకొని తాగి ఇల్లు గొయ్యి తీసిపోయిండ్లు.
మరి గుమ్మడికాయ, సిగరెట్లు ఉన్నాయి, బీడీలు ఉన్నాయి.
ఇలాంటివి జరిగినప్పుడు మీకు ఆందోళనలు అనేటువంటివి ఉంటాయి, ఇంకేమైనా జరుగుతాయి అనేటువంటిది. వీటిని జరిగిన తర్వాత మీ గ్రామస్తులు ఏమైనా భయపడ్డారా, లేకపోతే సాధారణమని వదిలేసిర్రా?
ఏమోనండి ఇక మాకు ఇక్కడ మీకు ఇట్టే తీసింది కానీ చూస్తాను పోతాను కానీ కొంచెం మాకు కూడా మరి ఏం ఏం దొరికిందో మాకు తెలియదు. ఇది గంతే ఉన్నది, ఏం లేదు ఇలా.
అంటే ఈ ప్రాంతాన్ని
చాలా జరిగినాయి ఇటువంటి బొందలు ఇవన్నీ తీసిండ్లు, చూసుకుంటూ వస్తాను కానీ
ఎందుకు మరి ఎప్పుడు ఇక్కడ ఎందుకు అలాగే జరుగుతున్నాయి?
ఏమోనండి ఎట్లా జరిగిందో అందులో గుట్టది ఉంది, ఏమున్నదో అందులో.
ఇక్కడ గుప్త నిధులు అని ఉండబడినాయనే తీస్తుండ్రు పూర్వీకులు పూర్వీకులు
అందులో ఏమైనా ఉంటేనే వాడు వచ్చి గాలి ఒత్తించి గత తీసిండు, గట్ల తోకొని పోయిండు. దొరికితే దొరకొచ్చునండి, అంతే ఉంటుంది. కానీ మేము కనిపెట్టలేదు, చూడలేదు. ఇది
ఏమేమి వెళ్ళి ఒక కుండ వెళ్ళింది, ఇంకేమి వెళ్ళింది అంటారు?
కుండ లేదు, పెంక పెంక కూడా కాని రాలే మరి ఇంట్లో. ఎందుకంటే అక్కడక్కడ మేము నాగలు దున్నుతా అంటే పెంకలు కానీ వచ్చేది, ఇంతమంది రా పెంకలు కానీ వచ్చేది, చిప్పలు కానీ వచ్చేది, ఏ మట్టి చిప్పలు అని నాగలు దున్ని చేస్తా అంటే కానీ గిల మాత్రం ఏం దొరికింది మాకు తెలుస్తుంది.
పెంకలు వస్తాయి.
అంటే వెనకట నువ్వు వినలేదా లంకెల బిందెలు ఉంటాయి, ఇవి ఉంటాయి, బంగారాలు నిల్వలు చేసారు
ఏమో గాయ మనకేం ఎరక కానీ ఎందుకంటే మా తాతలు మేము చూడలే.
చూడలేదు కానీ ఎనుడైతే జరిగిందిలే, ఎన్నుకుంటూ వచ్చినాం.
జరుగుతా అంటే ఎన్నుకుంటూ వచ్చినాం, ఎన్నుకుంటూ వచ్చినాం. అది వాస్తవం.
అంటే ఇక్కడ మామూలుగా ఈ తోవేటప్పుడు ఏమన్నా బలి ఇవ్వడం అంటే కోళ్ళు కానీ మేకలు కానీ ఇలాంటి ఏమన్నా జరిగిందా ఇక్కడ?
ఏది రక్తం సుక్క ఏది కనపడలే ఇక్కడ తోతానప్పుడు, ఏం కనపడలే.
ఇప్పుడు
కాకమాత్రం ఈ పొక్క కనపడ్డది, కొబ్బరికాయలు కొబ్బరికాయలు గుమ్మడికాయ వాళ్ళ గొచ్చులు ఏం కనపడలే.
కుంకుమ కుంకుమ నిమ్మకాయ కొబ్బరికాయ గుమ్మడికాయ
ఇగో అది వాస్తవంగా చెప్తాను, మరి మాకేం ఎరక.
ఇంతకేమైనా దొరికిందంటారా దొరకలేదంటారా?
ఏమో నాటిగా దొరికింది దొరక మేము చూసినాం.
దాన్ని బట్టి చూస్తే దొరికిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అయినా లోతు పోతే కాబట్టి మరి దొరికింది మనం కనిపెట్టలే కాదు, చూసింది మీరు నమ్ముతారు.
అందులో ఏదో తీసినట్టు
ఇదండి పరిస్థితి. ఇక్కడైతే గుంత తోవడం అనేటువంటి జరిగింది. కానీ ఇంతకు ఇందులో గుప్త నిధులు దొరికాయా లేదా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ గ్రామస్తులంతా కూడా ఇలాంటివి జరగడం సహజమే అని వీటిని ఖాళీగా వదిలేయడం అనేటువంటిది జరుగుతుంది.